జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలో ఓగ్లాపూర్, మొగిలిపేట్, నడికుడ, రాఘవపేట్ గ్రామాలలోని సీసీ రోడ్డు గ్రామ పంచాయతీ భవనంకు కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల విద్యాసాగరరావు శంకుస్థాపన చేశారు. 17 కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం కేసీఆర్ ఆదేశానుసారం ప్రతి గ్రామానికి నాణ్యమైన రోడ్డు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. రోడ్డును సాధ్యమైనంత వరకు త్వరగా మన్నికతో నిర్మించాలని కాంట్రాక్టర్కు ఎమ్మెల్యే సూచించారు.
పాతారాజపల్లి, వాల్గొండ, వాల్గొండ తండా ఇవన్నీ కూడా కొట్టుకుంటున్నాం. ఇక్కడ నుంచి సంగం శ్రీరాంపూర్, ముందు కులాపురం, అదేవిధంగా మొగిలిపేట, రాఘవపేట, మిట్టపేట వరకు ఇవాళ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. లేట్ అయింది. ఇవాళ అమ్మ తిత్తుంటే కొంచెం లేట్గా వచ్చడం జరిగింది. 3,32,00,000 ఈ రోజు కొడుతున్నాం ఈ గ్రామాలలో. గ్రామ గ్రామానికి కూడా పెద్ద గ్రామం అయితే 20 లక్షలు, చిన్న గ్రామం అయితే 15 లక్షలు, ఇంకా చిన్న అయితే 10 లక్షలు. ఆ విధంగా మనం ఈజీఎస్లో పెట్టుకోవడం జరిగింది. దీంతో మ్యాక్సిమం దాదాపు మెయిన్ రోడ్డు అన్ని కంప్లీట్ చేయమంటున్నాం. ఇంకా మనం చిన్న చిన్న రోడ్లు ఉన్నా మళ్ళీ కొంత మార్చి తర్వాత ఏప్రిల్ మేలో మళ్ళీ ఏమైనా ఫండ్స్ వస్తే మళ్ళీ కూడా పెట్టించి చెప్పిద్దాం. కుల సంఘాలకు కూడా ఎవరెవరు అడిగారో వాళ్ళకి ఇచ్చినాం. ఇంకెవరైనా మిగిలిపోయినాయి కొంత, ఎందుకంటే మేము 5 లక్షలు 4 లక్షలు ఇస్తే చేసుకున్నాం, ఇంకా కొద్దిగా మిగిలిపోయిందని చెప్పారు కనుక చెప్తారు కదా మీరు ఇచ్చారు ఇదివరకు కొంత.